హైదరాబాద్ నగరంలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. భారీ వర్షాల కారణంగా ఉప్పల్ వరంగల్ హైవేపై భారీగా నీరు నిలిచింది. దీంతో ఈ దారిలో వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డు పొడవునా వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తింది. ఇదే అంశంపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత అందిస్తారు.
రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నగరంలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. నీరు మోకాల లోతు నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. రోడ్లన్నీ చిన్నపాటి చెరువులను తలపిస్తున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం నేను ఉప్పల్ నుండి వరంగల్ వెళ్లే హైవే పైన ఉన్నాను. ఈ హైవే పైన చూసుకుంటే దాదాపుగా ఎంతో భారీ స్థాయిలో నీరు అయితే నిలిచిపోయింది. మోకాల లోతు వరకు కూడా నీరు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. దీంతో ఈ దారిలో వచ్చే వాహనాలకైతే తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది అని చెప్పొచ్చు. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడడంతో రోడ్డు పైన భారీ ఎత్తున వాహనాలు అయితే నిలిచిపోయాయి. చాలా దూరం వరకు మీరు విజువల్స్ లో చూస్తున్నారు కదా, చాలా దూరం వరకు కూడా వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ నీరు ఎక్కువగా నిలిచిపోవడంతో వాహనాలు వెళ్లే రూటు లేకపోవడంతో కూడా ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అయితే ఉదయం నుంచి కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు. నీరుని తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు, రోడ్డుకు మధ్యలో ఉన్న డివైడర్ ని అయితే దాన్ని మొత్తం కూలగొట్టేసి నీళ్లు అవతలికి వెళ్లే విధంగా అయితే ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అయితే వర్షాల పైన పలు సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. అయితే జిహెచ్ఎంసీ అధికారులు, డిఆర్ఎఫ్, మాన్సూన్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి తక్షణమే సహాయక చర్యలు అందించాలని కూడా ఆయన అధికారులను ఆదేశించారు. ఎవరైనా అధికారులు డిఆర్ఎఫ్ కానీ మాన్సూన్ జిహెచ్ఎంసీ అధికారులు ఎవరైనా సెలవులు పెట్టినట్లయితే సెలవులని రద్దు చేసుకొని కూడా పనులలో నిమగ్నం అవ్వాలని ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. పలు చోట్ల కూడా రోడ్ల పైన ఇంతే స్థాయిలో నీరు నిలిచిపోవడంతో డిఆర్ఎఫ్ మాన్సూన్ బృందాలు అయితే రంగంలోకి దిగి ఎక్కడికక్కడ నీటిని క్లియర్ చేస్తున్న పరిస్థితి ఉంది. ట్రాఫిక్ అధికారులు కూడా రోడ్ల పైన నీరు నిలిచిపోయినట్లయితే వాహనాలను వేరే దారిలో దారి మళ్లించి వేరే దారిలో వెళ్లే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నారు. మొత్తానికి నగరంలో భారీ వర్షాల నేపథ్యంలో రోడ్ల పైన నిలిచిన నీటినంతా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు క్లియర్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని అయితే సీఎం రేవంత్ రెడ్డి కోరిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మొత్తానికి మనం చూసుకుంటే మరో 2 రోజుల పాటు కూడా ఇలాగే వర్షం కొనసాగే అవకాశం ఉంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటడంతో మరో 2 రోజుల పాటు ఇంతే స్థాయిలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ప్రజలందరికీ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అందుబాటులో ఉండి ఎలాంటి తక్షణ సహాయం అవసరం ఉన్నా వారికి అందుబాటులో ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ తో రజిత, hmtv, Hyderabad.